కృష్ణ కృష్ణాష్టమి రోజుని కృష్ణుడి యొక్క మ్యారేజ్ గురించి మాట్లాడుకుంటూ రుక్మిణీదేవి అగ్నిజ్యోతనుడు అనే బ్రాహ్మణుడి చేత ఒక ప్రేమలేఖ కృష్ణుడికి పంపిస్తుంది. ఆ ప్రేమలేఖ యొక్క ఇది ఇలా ఉంటుంది అన్నమాట పోతన భాగవతంలో. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు సోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ శుభాకారమీక్షింప కన్నుల కకిలార్ధ లాభంబు కలుగుచుండు, ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగల్గు, ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తలచిన బంగసంతతులుబాయు, అట్టి నీయందు నా చిత్తమనవరతము నచ్చియున్నది, నీయాననలేను కరుణజూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోర. ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప సౌందర్య నిన్నే కన్యల్ కోరరు కోరదేమును రమాకాంతాల మంబు రాజన్యానే పకనేకబ సింహ నా వలననే జన్మించనే మోహముల్. శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమ సింహము పాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు ఆ చైత్యుడు నిన్ను నా పదాంబుదధ్యాయిని అయిన నిన్ను వడిదా గునిపోయదనంచు ఉన్నవాడు ఆ అధమాధముండరుగడద్భుతమైన భవత్ప్రతాపమున్. వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులు గత జన్మంబుల ఈశ్వరున్ హరి జగత్కళ్యాణు కాంక్షించి చేసి తినేనిన్ వసుదేవనందనుడు మచ్చిత్తేశుడవుగాక నిర్జితులైపోదురుగాక సంగరములో చేదీస ముఖ్యాదముల్. అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడ నెల్లి ఓ పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులం జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ సౌ భవదీయ శౌర్యమే ఇంకువ చేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చదన్. ఆ. చాలా వచ్చింది.